హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కొత్త పాత అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక అమ్మాయి దగ్గర చాలా బొమ్మలుండేవి. ఆ అమ్మాయి అడిగినప్పుడల్లా వాళ్ళ నాన్నగారు బొమ్మలు కొనిచ్చేవారు. అందుచేత ఆ అమ్మాయి దగ్గర చాలా బొమ్మలుండేవి. వాటిని అరుగు మీద పెట్టుకుని ఆ అమ్మాయి రోజూ ఆడుకునేది. ఒకనాడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ నాన్నగారితో, నాన్నారు నాన్నారు నా బొమ్మలన్నీ పాతబడిపోయాయి, చక్కని కొత్త బొమ్మ తెచ్చిపెట్టరు అని అడిగింది. సరేనని వాళ్ళ నాన్నగారు ఎగ్జిబిషన్లో చక్కటి చందనపు బొమ్మ కొని పట్టుకొచ్చి అమ్మాయికిచ్చారు. బొమ్మ ఎంతో ఖరీదైనది, చక్కని సువాసన కలిగి ఎంతో ముద్దొస్తోంది. అమ్మాయి పాత బొమ్మల ఊసే మర్చిపోయి ఈ కొత్త బొమ్మతోనే ఆడుకుంటోంది. దానికి చక్కని దుస్తులు కుట్టింది, పూసలు పెట్టింది. దాంతో చాలాసేపు ఆడుకుని భోజనానికి వెళ్ళింది. ఆ అమ్మాయి భోజనం చేసి వచ్చేసరికి పాత బొమ్మలకి కొత్త బొమ్మకి పెద్ద పోట్లాట జరుగుతున్నది. ఒక పాత చండ్రకొయ్య బొమ్మ చందనపు బొమ్మతో, ఏయ్ దూరంగా ఉండు, మాలోకి రాకు, మేమంతా ఎంతో కాలం నుంచి ఇక్కడ ఉన్నవాళ్ళం, నువ్వు ఇవాళ వచ్చిన దానివి, పో పో అన్నది. నేను మాత్రం మీ మాదిరిగా వచ్చిన దాన్ని కాదా? ఏమిటి మీ ఆధిక్యం అని అడిగింది చందనపు బొమ్మ. మేము చాలా కాలంగా ఈ అమ్మాయితో ఆడుకున్నాం. మాకు ఆ అమ్మాయిని గురించి అంతా తెలుసు. నీకేం తెలుసు నిమ్మకాయ పులుసు? నీతో ఆ అమ్మాయి ఏం కష్టసుఖాలు చెప్పుకుందని, ఆమె ఏడుపు నువ్వెప్పుడు పోగొట్టావని అన్నది చండ్రకొయ్య బొమ్మ. అయితేనేం, మీరంతా ఇక్కడ చాలా కాలంగా ఉండవచ్చు. నేను మీకన్నా ఖరీదైన దాన్ని. నా వాసనే వేరు, నా జాతే వేరు. అందుచేతనే ఆ అమ్మాయికి నేనంటే అంత ఇష్టం. నేను దగ్గర ఉండగా మీ మొహం చూడదు. అన్ని బట్టలు నాకే చుట్టుతుంది, అన్ని పూసలు నాకే పెట్టుతుంది, నన్నే అలంకరించుతుంది అన్నది చందనపు బొమ్మ. ఓ అదా నీ అహంకారం. కొత్తలో మాకు ఇవన్నీ పెట్టింది. కొత్తలో మా మీద ఇంత అపేక్షగానే ఉండేది. కానీ మేము అలవాటయ్యాక అటువంటివేవీ అవసరం లేకపోయింది. అంతేకాని మేమంటే ఆమెకు ప్రేమ లేక కాదు. బొమ్మల కొలువు చేస్తే మేము లేకుండా ఎన్నటికీ చెయ్యదు. మేము ఎన్నేసి బొమ్మల కొలువులు అలంకరించామో నీకేం తెలుసును అన్నది చండ్రకొయ్య బొమ్మ. పాతదాన్నని నిక్కుతావేమిటి? పాతొక రోత, కొత్తొక వింత. మిమ్మల్ని చూసి మొహం మొత్తబట్టే నన్ను కొనిపించుకుంది. నేను కూడా పాతబడేసరికి మీలాగే అవుతాను. అప్పుడు నన్ను కూడా మీతో పాటే తోసేసి కొత్త బొమ్మలు కొనుక్కుంటుంది. అంతవరకు నాదే పై చెయ్యి, మీరు పక్కకి తప్పుకోండి అన్నది చందనపు బొమ్మ.
ఆ మాటకు కోపం వచ్చి చండ్రకొయ్య బొమ్మ చందనపు బొమ్మ మీద కలియబడింది. చందనపు బొమ్మ కూడా పోట్లాటకు దిగింది. ఇంతలో ఆ అమ్మాయి ముందుకొచ్చి ఈ విధంగా చెప్పింది. అరే, ఎందుకర్రా మీలో మీరు పోట్లాడుకుంటారు? నాకు పాత బొమ్మలు కొత్త బొమ్మలు కూడా ఇష్టమే. పాత బొమ్మలతో చాలా కాలం ఆడుకున్నాను గనక కొత్త బొమ్మలతో ఎక్కువగా ఆడుకుంటున్నాను. ఇంకా చాలా కొత్త బొమ్మలు కొంటాను. అందుకని పాత బొమ్మలు కోపం తెచ్చుకోకూడదు. కొత్త బొమ్మలను దూరంగా ఉంచాలని పాత బొమ్మలు అనుకోవటం తప్పు. పాత బొమ్మలను కొత్త బొమ్మలు గౌరవించకపోవడం కూడా తప్పే. అవసరం వచ్చినప్పుడు అందరికీ సమంగానే అలంకారాలు చేస్తాను. మీలో మీరు వృధాగా పోట్లాడుకోకండర్రా అంది. ఈ మాటలు వినగానే పాత బొమ్మలు కొత్త బొమ్మ తమ పోట్లాట మానేసి ఈ విధంగా పాడుతూ నాట్యం చేయసాగాయి. అక్కల్లారా, చెల్లెళ్ళారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, ఆడుకొందాం రండి రారండి. చందనపు బొమ్మ, కుందనపు బొమ్మ, దంతపు బొమ్మ, దారువు బొమ్మ, ఆడే బొమ్మ, పాడే బొమ్మ, ఆడుకుందాం రారండి. పాతవి అయినా కొత్తవి అయినా అన్నీ బొమ్మలే, అన్నీ ఒకటే. అదిరిపాటులు మొదలుకు చేటు. అందుకోసమే అంతా కలిసి ఆడుకుందాం రారండి అని పాడాయి. ఇదండి కొత్త పాత అనే బొమ్మల కొలువు కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. అంతా శని మహిమ అనే కథని విందాం. శనిని గురించి మన పెద్దలు ఎన్నో రకరకాల ఆశ్చర్యకరమైన కథలు చెబుతూ ఉంటారు. వాటిలో కొన్నైనా మీరు విని ఉంటారు. శని పట్టిన వారికి అనేక కష్టాలు కలుగుతాయని, శని వదిలిపోయిన వెంటనే ఆ కష్టాలు కూడా మాయమవుతాయని మన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇప్పుడు అలాంటిదే ఒక కథ నేను చెబుతాను, వినండి. అనగా అనగా ఒక బ్రాహ్మడుండేవాడు. అతనికి జ్యోతిష్యం చెప్పడం బాగా వచ్చు. అందుచేత తనకు ఏ రోజున ఏమి కష్టం రాబోతోందో ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడుతుండేవాడు. ఒకనాడు ఆయన ప్రశ్న చూసుకోగా తనకు ఏలినాటి శని ఉందని తెలుసుకున్నాడు. ఏలినాటి శని అంటే శని ఏడున్నర సంవత్సరాలు విడవకుండా మనుష్యుని పీడించడమన్నమాట. మన బ్రాహ్మడు ఈ సంగతి తెలుసుకుని అతను వచ్చి పట్టకముందే శనిని గురించి తపస్సు చేయటం మొదలెట్టాడు. అలా తపస్సు చెయ్యగా చెయ్యగా ఒకనాడు అతనికి శని కలలో కనబడి ఏమి కావాలని అడిగాడు. అప్పుడు బ్రాహ్మడు, ఏమీ లేదు మహాత్మా, నీవు నన్ను ఏడున్నర సంవత్సరాల పాటు పీడించదలుచుకున్నట్లు తెలుసుకున్నాను. అలా పీడించకుండా నన్ను వదిలేయమని కోరుతున్నాను అన్నాడు. అదెలా కుదురుతుంది? కావలిస్తే నువ్వు ఇంతగా ప్రార్థించావు గనక నేను నిన్ను ఏడున్నర సంవత్సరాల బదులు మూడున్నర సంవత్సరాలు మాత్రమే పీడిస్తాను అని చెప్పి శని మాయమైపోయాడు. మన బ్రాహ్మడికి అప్పటికీ తృప్తి కలగలేదు. మళ్ళీ మొదలెట్టాడు తపస్సు. ఇదివరకటిలాగానే మళ్ళీ శని కల్లో ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మడా, ఇంకా ఏమైనా వరాలు కావాలా ఏమిటి? మళ్ళీ తపస్సు సాగించావు అని అడిగాడు. వరాలు అంటూ ఏమీ లేవు. నీ పీడ ఎలాగైనా నాకు లేకుండా చెయ్యమని కోరుతున్నాను అన్నాడు బ్రాహ్మడు. వీలు లేదయ్యా, ఒక్క ఏడాది పాటు మాత్రం పీడిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శని. కానీ బ్రాహ్మడు అంతటితో తృప్తిపడి ఊరుకుంటేనా మళ్ళీ మళ్ళీ తపస్సు చేయటం మొదలెట్టాడు. ఆఖరికి శని ఒకరోజు ప్రత్యక్షమై, ఏమయ్యా బ్రాహ్మడా, పాపం గదా అని ఏడున్నర సంవత్సరాలు పీడించడానికి బదులు ఏడాదితోటే వదిలిపెడతానని వరం ఇచ్చినందుకా ఇంకా నా వెంటబడి వేధిస్తున్నావు. ఇదే నా ఆఖరి వరం. ఏడు ఘడియలన్నా నిన్ను పీడించకుండా వదలను. ఇది ఖాయం. ఈసారి నువ్వు ఎన్నేళ్లు తపస్సు చేసినా కూడా నేను నీకు కనిపించను. మర్యాదగా ఈ వరంతో తృప్తిపడు అని చెప్పి మాయమైనాడు. సరే, పాపం ఏం చేస్తాడు బ్రాహ్మడు? ఆ ఏడు ఘడియల కాలము ఎలాగో శనిపీడ తప్పదు గదా అని ఎలాగో బాధపడదామనుకున్నాడు. కొన్ని రోజులు గడిచినాయి. బ్రాహ్మడికి శని పట్టే రోజు వచ్చింది. అయినా బ్రాహ్మడికి శనిపీడ ఎలాగైనా తప్పించుకోవాలని ఆశ ఇంకా పోలేదు. ఆలోచించాడు. తను ఊళ్ళో ఉన్నట్లయితే తన వల్ల ఊళ్ళో వాళ్ళెవరికైనా గాని, ఊళ్ళో ఎవరి వల్లనైనా తనకు గాని ఆపద రావచ్చు. అందుచేత ఎవ్వరూ ఉండని అడవిలోకి వెళ్ళి ఒంటరిగా ఆ ఏడు ఘడియల కాలము గడిపేస్తే శని తనని పీడించలేడు గదా అనుకున్నాడు. ఇలా అనుకుని బ్రాహ్మడు తన మడిసంచి ఒకటి చేతబుచ్చుకుని అడవికి చేరుకున్నాడు. ఎండ చాలా తీవ్రంగా ఉంది. దాహం వేస్తుండటం చేత ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మంచినీరు దొరుకుతుందేమోనని బయలుదేరాడు. అలా పోతుండగా ఒకచోట పుచ్చకాయల తోట కనిపించింది. ఆ తోట కాపరిని అడిగి ఒక పుచ్చకాయ తీసుకుని దాంట్లో సగం తిని మిగతా సగం తన సంచిలో పెట్టుకుని మళ్ళీ బయలుదేరి పోతున్నాడు. అలా పోతూ ఉండగా ఒక పాడుబడిన గుడి కనిపించింది. అక్కడ జపం చేసుకుంటూ కూర్చున్నాడు. సరిగ్గా అప్పుడే శని అతణ్ణి పట్టాడు. పాపం ఆ సంగతి బ్రాహ్మడికేం తెలుసు?
నిశ్చింతగా జపం చేసుకుంటున్నాడు. ఇంతలో ఆ అడవి పక్కనే ఉన్న రాజుగారి కొడుకు కనిపించలేదని రాజుగారి భటులు వెతుక్కుంటూ బ్రాహ్మడు కూర్చున్న గుడివైపు వచ్చారు. బ్రాహ్మడిని శని పట్టాడు గదూ, అందుకని శనిదేవుడు బ్రాహ్మడి సంచిలో ఉన్న పుచ్చకాయ నుంచి కారుతున్న నీరు సంచిని తడిపి నెత్తురుతో తడిసినట్లుగా కనిపించేటట్లు చేశాడు రాజుగారి భటులకు. భటులు ఆశ్చర్యపోయి ఆ సంచి విప్పి చూశారు. ఇంకేముంది, శని మహిమ వలన దాంట్లో ఉన్న పుచ్చకాయ ముక్క వాళ్ళ కళ్ళకి రాజకుమారుడి తలలాగా కనిపించింది. వెంటనే భటులు బ్రాహ్మడిని ఆ సంచితో పాటు రాజుగారి ఎదుటికి లాక్కెళ్లారు. శనిగారి మహిమ వలన రాజుగారికి కూడా పుచ్చకాయ ముక్క తన కొడుకు తలలాగే కనిపించింది. ఇంకేం చూస్తారేం, తీసుకెళ్ళి కొరత వేయండి ఈ పాపాత్ముణ్ణి అని భటులని ఆజ్ఞాపించారు రాజుగారు కళ్ళ వెంట నిప్పులు గక్కుతూ. పాపం పుణ్యం ఎరగని బ్రాహ్మడికి చూసారా శని పట్టేసరికి ఎలాంటి ప్రమాదం వచ్చిందో. భటులు బ్రాహ్మడిని కొరత వేసే చోటికి తీసుకెళ్లారు. అప్పటికి శని బ్రాహ్మడిని పీడిస్తానన్న ఏడు గడియలు పూర్తి అయినాయి. ఏడో గడియ పూర్తి కావటమేమిటి, అప్పటి వరకు రాజు కొడుకు తలలా కనిపిస్తున్న పుచ్చకాయ ముక్క పుచ్చకాయ ముక్కలాగే కనిపించటమేమిటి ఒక్కసారిగా జరిగినాయి. అంతేకాదు, ఎక్కడో ఆడుకోటానికని పోయిన రాజు కొడుకు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఇదంతా చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. కొరత ఆపివేయించి ఇలా జరగటానికి కారణమేమిటని బ్రాహ్మడిని అడిగారు. మొదటి నుంచి జరిగిందంతా బ్రాహ్మడు పూసగుచ్చినట్లు చెప్పి అంతా శని మహిమ అన్నాడు. రాజు బ్రాహ్మడి జ్యోతిష్య పాండిత్యానికి ఎంతో మెచ్చుకుని ఆ రోజు నుంచి అతణ్ణి తన ఆస్థాన జ్యోతిష్కునిగా నియమించుకున్నాడు. ఇదండి అంతా శని మహిమ అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.